ఏపీలో అరాచక పాలన సాగుతోందంటూ ఢిల్లీ స్థాయిలో గొంతెత్తారు మాజీ సీఎం జగన్. దేశ రాజధానిలో ధర్నాకు దిగిన వైసీపీకి పలు రాజకీయ పక్షాల నుంచి మద్దతు లభించడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది.
వైసీపీ ధర్నాలో ఇండియా కూటమి పక్షాలు. ఢిల్లీలో జగన్ నిరసనకు పలు పార్టీల మద్దతు. జాతీయ స్థాయిలో వైసీపీకి సపోర్ట్. వైసీపీ టార్గెట్గా ఏపీలో కూటమి ప్రభుత్వం దాడులు చేస్తోందంటూ ఢిల్లీ వేదికగా ధర్నా చేసిన వైసీపీ అధ్యక్షుడు జగన్ కు పలు రాజకీయ పక్షాల నుండి అనూహ్య మద్దతు లభించింది. కాంగ్రెస్ మినహా ఇండియా కూటమికి చెందిన కీలక నేతలు వైసీపీ ధర్నా శిబిరానికి వచ్చి సంఘీభావం తెలపడం విశేషం. ధర్నా మొదలైనప్పటి నుండి ఇండియా కూటమి భాగస్వామ్య పక్షాలు జగన్ శిబిరానికి వరుస కట్టాయి. యూపీ నుండి సమాజ్వాదీ పార్టీ, మహారాష్ట్ర నుండి శివసేన ఉద్ధవ్ వర్గం, తమిళనాడు నుండి వీసీకే, పశ్చిమ బెంగాల్ నుండి టీఎంసీ తదితర పార్టీలు జగన్ ధర్నాకు మద్దతు తెలిపాయి. ఇన్నాళ్లు ఎన్డీఏ పక్షంగా ఉండి ఇప్పుడు అంటీ ముట్టనట్టుగా ఉంటోన్న ఏఐడీఎంకే కూడా వైసీపీ ఆందోళనకు మద్దతు తెలిపింది. ఏపీలో ప్రభుత్వ తీరును తప్పుపట్టిన ఎస్పీ అధ్యక్షుడు అఖిలేష్ జగన్ కు మద్దతుగా ఉంటామన్నారు. కార్యకర్తల కోసం పోరాడుతున్న జగన్ కు మద్దతుగా తమ వాయిస్ ను వినిపిస్తామని చెప్పారు శివసేన ఉద్ధవ్ వర్గం ఎంపీ సంజయ్ రౌత్.
मैं साथ हूं क्योंकि ये देखना जरूरी है कि अगर सत्ता परिवर्तन होता है तो क्या अन्याय कितना किस सीमा तक चला जाता है। हमारा इस एग्जीबिशन में आने का मकसद यही है कि कल मुख्यमंत्री जगन थे, आज दूसरे हैं, कल कोई और भी होगा, तो ये वर्कर के साथ अन्याय नहीं करना चाहिए।
ఈ పరిణామాలే ఇప్పుడు రాజకీయంగా కొత్త డిస్కషన్ కు తెరలేపాయి. ఏపీసీసీ చీఫ్ గా షర్మిల అన్న జగన్ మీదే పోరాడుతున్నారు. బీజేపీకి వైసీపీ బీ టీం అంటూ పలుమార్లు ఆరోపణలు కూడా గుప్పించారు. ఢిల్లీలో జగన్ ధర్నా నిర్ణయంపై కూడా ఇప్పటికే తన స్టైల్లో వ్యంగ్యంగా స్పందించారు.
బీజేపీ పార్టీకి ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేస్తారా? ప్రత్యేక హోదా కోసం ఎందుకు చేయలేదండి ధర్నాలు? ఐదు సంవత్సరాల మీద అధికారంలో ఉన్నారు కదా, మరి ఢిల్లీలో మీరు ప్రత్యేక హోదా కోసం ఎన్నిసార్లు ధర్నాలు చేశారు?
మరి రాష్ట్రంలో కాంగ్రెస్ అధ్యక్షురాలిగా జగన్ పై షర్మిల విమర్శలు గుప్పిస్తే ఆ పార్టీ మిత్రపక్షాలు మాత్రం ఢిల్లీలో వైసీపీ ధర్నాకు స్నేహహస్తం అందించడం పొలిటికల్ గా హాట్ టాపిక్ గా మారింది. ఇదంతా ఎలా ఉన్నా ఢిల్లీ లెవెల్లో వాయిస్ వినిపించడంలో తమ అధినేత సక్సెస్ అయ్యారని ఆనందం వ్యక్తం చేస్తున్నాయి వైసీపీ శ్రేణులు.